కట్ చేయాలరా. వెనక్కి రారా, చెయ్యట్టేస్తున్నావు.
ప్రశాంత్, బాలకృష్ణ, భాస్కర్ రావు, భాస్కర్. మోహన్ రావు, మోహన్ రావు, రామయ్య.
కొద్దిగా వెనక్కి రండి అన్న, అందరు పడతారు. వద్దులే అన్న, కొద్దిగా వెనక్కి వెళ్ళి అన్న, ఫోటోలు వస్తారు. ఏంది?
గత ప్రభుత్వాల నుంచి మనం చూస్తున్నది, మనం వింటున్నది, ఇప్పటికీ కూడా సమస్యలు అనేవి తీరడమే లేదు. కాబట్టి మేము ఎవరి బలవంతంగా మేము రాలేదు. మేము మనస్ఫూర్తిగానే మా శిరీషమ్మని గెలిపించుకోవడానికి మేము ముందుకు వచ్చాం. ఈసారికి అతను సిద్ధం సిద్ధం అంటున్నారు, కానీ మేము యుద్ధానికి సిద్ధం. మా పంచాయతీ నుంచి మేము కంపల్సరీగా శిరీషమ్మ వెంట మేము నిలబడి మేము తప్పక మేము గెలిపిస్తామని మేము ముందుకు వచ్చాము.
పంచాయతీ రెవెన్యూ కుసుమూలండి. మాకు మరి వైఎస్ఆర్ పథకాలు అంటే ఏమీ రాలేదు. మా శిరీష మేడం గారికి మా బాధలు చెప్పుకొని కొన్ని సమస్యలు పరిష్కరిస్తారని మేము వెనకుండి గెలిపిస్తాం కనుక అడగడానికి ఆ సమస్యలు కూడా మాకు తీరుస్తారని నమ్మకంతో ఇందులో వచ్చింది.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు వాటర్లో కొద్దిగా చాలా ఇబ్బంది. రోడ్లో కానీ వాటర్లో కానీ అన్నిట్లో ఏదైనా మా ఎస్టీలో అన్నిట్లో కొంచెం లోటుగా.
ఈ గవర్నమెంట్ వచ్చాక మీ ఊరికి ఏమన్నా వేసారా?
ఈ పని ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఇదండి పలాస నియోజకవర్గం. మేము గిరిజన సోదరులకి అన్ని చేశాము, ఏం చేశారు మీరు అని చెప్పి మాట్లాడుతున్నది. గతంలోని గిరిజన సోదరులు వచ్చి పార్టీలో జాయిన్ అవుతుంటే ఇదే అప్పలరాజు గారు భోజనాలు పెట్టి శిరీష రమ్మంటుందని ఒక తప్పుడు మాటల్ని చెప్పడానికి కూడా సిగ్గుపడ్డ ఆయన. ఈరోజు ఇక్కడికి వచ్చిన సోదరులకి మేమేం భోజనాలు పెట్టలేదు. వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, ఐదు సంవత్సరాల క్రితం తెలుగుదేశం హయాంలో అయిన అభివృద్ధి తప్పితే మందస నియోజకవర్గంలో ముఖ్యంగా పదిహేను గిరిజన పంచాయతీలోని ఈ వైసీపీ వచ్చాక, ఈ అప్పలరాజు వచ్చాక అభివృద్ధి అనేది జరగలేదు. మా భూముల్ని కబ్జా చేస్తూ మేం మాట్లాడితే మమ్మల్ని మీ భూములు మీకు రామేమో అని మమ్మల్ని భయపడుతున్నారు తప్పితే ఎన్నికల ముందు ధైర్యంగా వస్తున్నాం. వాళ్ళు అడుగుతున్నవేం పెద్ద కోరికలు ఏమీ కాదు. మా ఊరికి రోడ్డు, మాకు మంచినీరు. ఈ రోజు ప్రతి ఊరికి మంచినీరు, రోడ్డు అడుగుతున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో అక్కడ ఎక్కడైనా అప్పలరాజు నిజంగా ఏమైనా చేస్తే ఆయన జీవోలు ఆ వివరాలతో రమ్మనండి, నేను క్షమాపణ అడుగుతాను. ఏమీ చెయ్యకుండా ఇక్కడున్న ఐటీడీఏని తీసి పక్కకు పంపించేసిన వైసీపీ ప్రభుత్వానికి మాట్లాడితే పోలీసులు చుట్టుపట్టు పెట్టుకొని అబద్ధాలు ఆడుతున్న అప్పలరాజు గారికి ఇద్దరికి పెద్ద తేడా లేదండి. ఒక మామూలు రెండు కోరికలతో వచ్చారు. ఖచ్చితంగా ఎన్నికలైన ఈ ముందు వచ్చుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఈ రోజు అప్పలరాజు చేయకపోయినా మాకు ఒక ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు అడిగిన కోరికలు కూడా చాలా చిన్నవి, ఎంపీ ల్యాండ్స్ లో అయిపోయేవి. కానీ వాళ్ళు లేటుగా రావడం వల్ల ఇంకొక నాలుగైదు రోజులు ఎలక్షన్ కోడ్ రా వస్తుండడం వల్ల ఏం చేయలేకపోతున్నాం. ఎన్నికలైన నలభై ఐదు రోజుల లోపల, గవర్నమెంట్ ఫామ్ అయిన నలభై ఐదు రోజుల లోపల మొదటి పన్ను వీళ్ళ గ్రామంకే చేస్తామని మీ అందరి సాక్షిగా మాట ఇస్తున్నాం.